మునుగోడు గడ్డపై సరికొత్త సామాజిక విప్లవం మొదలైంది. మునుగోడు నియోజకవర్గంలో మద్యం మహమ్మారిని తరిమికొట్టేందుకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. మద్యం షాపుల సమయపాలన విషయంలో వ్యాపారులకు ఆయన తెగేసి చెప్పారు. మధ్యాహ్నం 1 గంట తర్వాత వైన్ షాపులు తెరవాలని, సాయంత్రం 6 గంటలకే పర్మిట్ రూములు ప్రారంభించాలని హుకుం జారీ చేశారు. ఈ పిలుపుతో గట్టుప్పల్ మండలం వెల్మకన్నే వంటి గ్రామాల్లో మహిళలు, యువత భారీ ర్యాలీలు నిర్వహిస్తున్నారు. కిరాణా షాపుల్లో చాటుమాటుగా మద్యం అమ్మే వారికి యువత కౌన్సిలింగ్ ఇస్తూ బెల్ట్ షాపులను అడ్డుకుంటున్నారు. మొదట మనం మారాలి అంటూ తన అనుచరులు, అభిమానులు కూడా పగటిపూట మద్యం సేవించవద్దని ఎమ్మెల్యే ఆదేశించడంతో క్షేత్రస్థాయిలో మార్పు కనిపిస్తోంది. గతంలో బెల్ట్ షాపులు రద్దు చేసిన గ్రామాలకు సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా 5 లక్షల ఆర్థిక సాయం రాజగోపాల్ రెడ్డి అందించారు.
మన వంతుగా ప్రయత్నానికి బెల్ట్ షాప్ నిర్మూలించాలని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల ప్రకారం.
మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు,
పోలీసు వాళ్ళు ఎట్లా మీరు బాధపడద్దు, మేము బాధపడద్దు అని ఫస్ట్ చెప్తున్నాం. మీరు దయచేసి ఊరు అభివృద్ధి కోసం, ఊరు ప్రజలకు.
మరి గూడాల మొత్తం అమ్మేది మొత్తం ఆలయంలోనే.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలు ఎన్ని ఖరాబ్ అయినాయి, మన ఫ్యామిలీలు ఎన్ని ఖరాబ్ అయినాయి. చెన్నై కూడా మంచి ఆరోగ్యంగా ఉండేటోడు కదా, మీ కళ్ళ ముందు ఉండేటోడు కదా. మీరు కూడా ఆలోచించండి.
నేను అస్సలు దాన్ని ముట్టుకుంటలేను, ముట్టుకున్నాను.
ఎందుకంటే
ఇప్పుడు సారు
నేను రాజగోపాల్ రెడ్డి వచ్చి మన మీటింగ్ పెట్టి గ్రామ పంచాయతీ కాడ కదా, అప్పటి నుంచి బంద్.
సరే, మంచిది, సంతోషం.
అప్పుడు 2 ఏళ్ళు అమ్మినా కానీ బంద్ పెట్టినా.
సార్ కూడా నిన్న
ఇద్దరు ముట్టుకున్నా కానీ వద్దు.
సార్ కూడా నిన్న చాలా సీరియస్ ఉన్నాడు ఈ విషయంలో.
మద్యం వద్దు, మద్యం వద్దు, కుటుంబం వద్దు, మద్యం వద్దు, కుటుంబం వద్దు,
మన వంతుగా ప్రయత్నానికి బెల్ట్ షాప్ నిర్మూలించాలని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల ప్రకారం.
మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు,
పోలీసు వాళ్ళు ఎట్లా మీరు బాధపడద్దు, మేము బాధపడద్దు అని ఫస్ట్ చెప్తున్నాం. మీరు దయచేసి ఊరు అభివృద్ధి కోసం, ఊరు ప్రజలకు.
మరి గూడాల మొత్తం అమ్మేది మొత్తం ఆలయంలోనే.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలు ఎన్ని ఖరాబ్ అయినాయి, మన ఫ్యామిలీలు ఎన్ని ఖరాబ్ అయినాయి. చెన్నై కూడా మంచి ఆరోగ్యంగా ఉండేటోడు కదా, మీ కళ్ళ ముందు ఉండేటోడు కదా. మీరు కూడా ఆలోచించండి.